భారత్ భారతాకి భారత్ కే భారత్ భారతదేశ రూపురేఖలు మార్చేసిన మన ప్రధాని గౌరవనీయులు శ్రీ నరేంద్ర మోడీ గారికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల తరపున నేను ప్రాతినిధ్యం వహిస్తున్న అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గ ప్రజల తరపున స్వాగతం సుస్వాగతం రాష్ట్ర గవర్నర్ గవర్ననీయులు శ్రీ అబ్దుల్ నజీర్ గారికి హృదయపూర్వక స్వాగతం స్వర్ణాంధ్ర ప్రదేశ్ రూపకర్త ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆశా జ్యోతి నాలుగవసారి ముఖ్యమంత్రిగా సారథ్యం వహిస్తున్న విజనరీ లీడర్ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం సుస్వాగతం అనుకున్నది సాధించే వరకు అహర్నిసలు శ్రమిస్తానని చెప్పడమే కాకుండా చేసి చూపించిన జన సైనికుడు జనసైన్య పార్టీ అధినేత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ కొనదెల పవన్ కళ్యాణ్ గారికి స్వాగతం సుస్వాగతం ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆశాజ్యోతి గలంతో ప్రజల మనసులు దోచుకున్న యువ నాయకుడు యంగ్ అండ్ డైనమిక్ లీడర్ మంత్రి శ్రీ నారా లోకేష్ గారికి స్వాగతం సుస్వాగతం అతి పిన్న వయసులోనే కేంద్ర మంత్రివర్గంలో స్థానం పొంది దేశ ప్రధానికం గర్వించే విధంగా తన బాధ్యతలు నిర్వహిస్తున్న యువ కిశోరం శ్రీ కింజరపు రామ్మోహన్ రైడ్ గారికి స్వాగతం కేంద్ర రాష్ట్ర మంత్రులు పార్లమెంట్ శాసన మండలి శాసనసభ సభ్యులకు హృదయపూర్వక స్వాగతం ఈరోజు మన ప్రధాన మంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి సభకు ఇచ్చేసిన ఉత్తరాంధ్ర సోదరి సోదరి మనులకు మీడియా మిత్రులకు స్వాగతం సుస్వాగతం ఇది ఒక మహోన్నతమైన రోజు ఇటీవల ఎన్నికల్లో ఎన్డీఏ అఖండ విజయంతో మూడోసారి భారత ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత గౌరవనీయులు శ్రీ నరేంద్ర మోడీ గారు ఆంధ్రప్రదేశ్కు రావడం ఇదే మొదటిసారి ఆంధ్రప్రదేశ్ పారిశ్రామిక ముఖ చిత్రాన్ని సమూలంగా మార్చేసిన రెండు లక్షల కోట్ల రూపాయల విలువైన పరిశ్రమలు శంకుస్థాపన చేసేందుకు ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు స్వయంగా ఇక్కడికి రావడం వాటిలో రెండు మెగా ప్రాజెక్టులు నేను ప్రా ప్రాతినిధ్యం వహిస్తున్న అనకాపల్లి లోకసభ స్థానం పరిధిలోనే ఉండటం నా జన్మ ధన్యమైంది ముఖ్యంగా మూడు విషయాలు ఉక్కు సంకల్పంతో దేశాన్ని శత్రు దుర్వేదంగా మార్చి అభివృద్ధిలో ఆర్థిక పురోభివృద్ధిలో తిరుగులేని శక్తిగా తీర్చిదిద్దేందుకు అంకుట దీక్షతో కృషి చేస్తున్న మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఆంధ్రప్రదేశ్ని దేశంలోనే అగ్రరాజ్యంగా స్వర్ణాంధ్రంగా మార్చేందుకు అలు పెరగని కృషి చేస్తున్న దీక్ష రక్షకుడు నాలుగోసారి ముఖ్యమంత్రిగా రాష్ట్ర ప్రగతి పథంలో నడుపుతున్న శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నిరంతరం ప్రజాపక్షం వహిస్తూ ప్రజల కష్టాన్ని సమస్యల్ని తెలుసుకుంటూ వారి కోసం అహర్నిశలు శ్రమిస్తున్న ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఈ త్రిమూర్తులు చేతులు కలిపితే ఎదురే లేదని ఇటీవల ఎన్నికల్లో మరోసారి రుజువు చేశాయి గత వైకాపా ప్రభుత్వంలో విధ్వంసకర దుర్మార్గపు దుర్మార్గపు పాలనలో రాష్ట్ర పారిశ్రామిక రంగంపై కారు చీకట్లు కమ్ము కమ్ముకున్నాయి వైకాపా నాయకులు అరాచకాలు చూసి పారిశ్రామికవేత్తలు పెట్టుబడిదారులు రాష్ట్రానికి రావాలంటే వణికిపోయేవారు అప్పటికే ఉన్న పరిశ్రమల్ని కూడా వైకాపా నాయకులు భయపట్టి రాష్ట్రం నుంచి తరిమేశారు అలాంటి పరిస్థితుల్లో కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి రావటం రాష్ట్రంలో విశేష పాలనా అనుభవం ఉన్న శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి స్వార స్వారథ్యంలో అలాగే దేశంలో ప్రధానమంత్రి నడు నరేంద్ర మోడీ గారి సారథ్యంలో బలమైన ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడడం పారిశ్రామిక వేవతల్లో భరోసా నింపింది రాష్ట్ర పారిశ్రామిక రంగంలో చీకట్లు తొలగి కొత్త వెలుగులు ప్రవర్తిస్తున్నాయి దానికి నిదర్శనమే రెండు లక్షల కోట్లకు మన ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు శంకుస్థాపన చేయడం ఇదే శంకుస్థాపన చేయడం అంటే ఇదే డబుల్ ఇంజిన్ సర్కార్ ఏఈ డబుల్ ఇంజిన్ సర్కార్ దిస్ ఈస్ డబుల్ ఇంజిన్ సర్కార్ నేను ప్రాతినిధ్యం వహిస్తున్న అనకాపల్లి లోక్సభ నియోజకవర్గం వెనుకబడిన ప్రాంతం పారిశ్రామికంగా ఇప్పుడిప్పుడే ఎదుగుతున్న ప్రాంతం ఇలాంటి చోట లక్ష ఎనభై ఐదు వేల కోట్లతో ఎన్టీపీసీ గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్టు ఏర్పాటు అవుతున్నాం రెండు వేల కోట్లతో బల్క్ డ్రగ్ పార్క్ని అభివృద్ధి చేస్తుండటం అనకాపల్లి నియోజకవర్గం చేసుకున్న అదృష్టం రెండు మెగా ప్రాజెక్టులు నా నియోజకవర్గంలో ఏర్పాటు చేస్తున్నందుకు వేదికపై ఉన్న త్రిమూర్తులకు కృతజ్ఞతలు మా ప్రాంత సామాజిక ఆర్థిక ముఖ చిత్రాన్ని మార్చే శక్తి ఈ ప్రాజెక్టులకు ఉంది లక్షల మంది యువతకి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి రాష్ట్ర ప్రజల చిరకాల స్వప్నమైన విశాఖ రైల్వే జోన్ కూడా సహకారం కాబోతుంది ఉత్తరాంధ్రకు ఇది వరం అనకాపల్లి బెల్లానికి ప్రత్యేక గుర్తింపు ఉంది ప్రధాని అనకాపల్లిలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు పాల్గొన్నారు ప్రభావం ఏంటో కేంద్రంలో రాష్ట్రంలో ఎన్డీఏ అధికారంలోకి వచ్చాక రాష్ట్రాన్ని ఆయన అనేక వరాలు ఇస్తూ తీపి కబుర్లు చెబుతూ ఉన్నారు రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి రాబోయే రోజుల్లోనూ అనకాపల్లి బెల్లాని మయమర్పించే మరిన్ని తీపి కబుర్లు ఆయన నోటి నుంచి వినాలని ఆకర్షిస్తున్నాం మోదీజీ చునా ప్రచారె ఆప్నే అనకాపల్లి మే సార్వజనిక సభకు సంబోధిత కనకాపల్లి కేసుకు బావాదా కేవల छह महीने में केवल छह महीने में तो वादा पूरा कर रहे हैं मोदी मोदी जी, जी, हम आपके निरंतर मार्गदर्शन और समर्थन से आंध्र प्रदेश और देश को विकसित भारत के तरफ बढ़ाने के आता करता है भारत माता की जय